రిమాండ్ ఎందుకు చేయొద్దో అనే దాని మీద ఆర్గ్యుమెంట్ జరిగాయి. సో అక్కడ ఉన్నటువంటి అపోజిట్ కౌన్సిల్ కూడా గతంలో ఇన్సిడెంట్ జరిగాయనే దాని మీద వారు కొన్ని చూపెట్టడం జరిగింది. షారుఖ్ ఖాన్ గారిది ఇట్లానే అయింది, అలాగే ఉత్తరప్రదేశ్లో ఒక ఆశ్రమంలో ఇన్సిడెంట్ ఇట్లా అయింది అని చెప్పడం జరిగింది. ఇవన్నీ బెయిలబుల్కి యాక్సెప్ట్ అవుతాయని పీపీ గారు వాదించడం జరిగింది. రిమాండ్ ఎందుకు చేయొద్దు అనే దాని మీద ఉండే. సో హీరో గారికి నాలెడ్జ్ ఉంది దీని మీద, ఎందుకంటే పబ్లిక్లోకి వెళ్తే చాలా మంది వస్తారు అనే నాలెడ్జ్ ఉంది. అయినా సరే వాళ్ళు రోడ్ షో త్రూ వచ్చారు. ఏమంటారు, సినిమా వాచ్ చేయడానికి ప్రతి అతనికి రైట్ ఉంది, కానీ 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 అతను రోడ్ షోకి పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఈరోజు ఇన్సిడెంట్ అయిందని చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం అతని వాల్యూ ఏంటి, ఇంతమంది వచ్చారని చెప్పారు కదా. సో ఇదే ఒక నిదర్శనం అల్లు అర్జున్కి ఎంత క్రేజ్ ఉన్నదో. సో వాళ్ళు ప్రికాషన్ తీసుకోలేదు కాబట్టి ఇన్సిడెంట్ అయింది, రిమాండ్ చేయాలని చెప్పేసి పీపీ వాదించారు.
జరిగినాయి అనేసి వాదన జరగడం జరిగింది. సో బెయిల్ కావాలంటే మనం సెషన్స్ కోర్టులో వేయాలి. సెషన్స్ కోర్ట్ మరి మండే రోజు స్టార్ట్ అవుతుంది. సో అందులో మనం ఆర్గ్యుమెంట్స్ పెడతాం. ఇప్పుడు నేను ఇద్దరికి బెయిల్ పిటిషన్ వేసే, అందులో నా క్లయింట్స్ వచ్చేసి అసలు అక్కడ ఇన్వాల్వ్మెంట్ లేరు. ఓన్లీ ఫ్లెక్సీలో ఫోటోలు వేసినందుకు పోలీస్ వాళ్ళు వాళ్ళని దౌర్జన్యంగా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ పేదవాళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న పిల్లలందరూ ఏడుస్తున్నారు. అసలు వాళ్ళ ఇన్వాల్వ్మెంటే లేరు ఆ కేసులో. సో పోలీస్ వాళ్ళు కూడా చూసి ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి, కానీ ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది బాధాకరమైన విషయం. 14 రోజులు రిమాండ్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు, కానీ బెయిల్ ప్రాసెస్ అనేది మండే రోజు కంటిన్యూ అయిపోతుంది. బెయిల్ వస్తే మండే ట్యూస్డే వరకు రావచ్చు.
ఎలాంటి శిక్షలు పడే అవకాశం లేదంటారా?
అంటే ఇప్పుడు ట్రయల్ బేసిసే ఉంది కదా, నీకు ఇక్కడ ఏం ప్రూవ్ కాలేదు. ఓన్లీ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు, వాళ్ళు జైల్లో లేరు, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఓన్లీ విచారణ జరుగుతుంది. సో విచారణ చేసినప్పుడు వీళ్ళకి బెయిల్ తీసుకునే అవకాశం ఉంటుంది, వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.